పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి, ఆయన రాజకీయము, ఆయన మాటలు, నిలకడలేనితనం, అసలు ఆయన గురించే అసలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఆయన చూసిన ప్రతిసారి నాకు మొదట జాలి కలిగేది ఆయన అభిమానుల మీద. సీరియస్లీ మొదట జాలి కలిగేది ఆయన అభిమానుల మీద. అరే, అంత బహిరంగంగా వాళ్ళని ఆయన మోసం చేస్తున్నాడు, అంత బహిరంగంగా వాళ్ళని మిస్లీడ్ చేస్తున్నాడు, వాళ్ళని పాయిజనేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన పాయిజనేట్ అయిపోతున్నాడు రోజుకు రోజుకు, అది ముదిరిపోయింది. మరి వీళ్ళను కూడా పాయిజనేట్ చేస్తుంటే వీలైనంత వరకు ఆ విషయానికి దూరంగా ఉండకుండా వీళ్ళు కూడా కొందరు ఎక్కించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే అటువంటి వాళ్ళ మీద జాలిపడాలి మనం. సీరియస్లీ అటువంటి వాళ్ళ మీద జాలిపడాలి. ఎవరినైనా ఒక నాయకుడిగాను సరే, ఆయన సినిమా పరంగా అభిమానించే వాళ్ళని పక్కన పెట్టేద్దాం సినిమా పరంగా, కానీ ప్రజా జీవితంలో కొన్న తర్వాత ఆయనలో ఒక బాధ్యత ఉందా, ఆయనలో ఒక లీడర్షిప్ ఉందా, ఏంది ఆయన నిలకడ ఉందా, నిబద్ధత ఉన్నాయా, విలువలు ఉందా, సిద్ధాంతం ఉందా, ఒక జెండా ఉందా, ఒక ఎజెండా ఉందా, ఏ ఏంది ఆయనది? ఈ జనసేన అని పదేళ్ళు ఉంది, ప్రజారాజ్యం అని పదహైదేళ్ళు, ఇది ఆయన ఆయన లైన్ ఏంది? ఇంతకు పొలిటికల్గా ఆయన లైన్ ఏంది? గాలి ఎటు తోలితే అటు పోవడమా? అటువంటి వాళ్ళకి మద్దతు ఇస్తారా అని చెప్పి మొదట నాకు ఆయన అభిమా ఆయన అభిమానించే వాళ్ళ మీద జాలి కలిగేది. అండ్ మరీ ముఖ్యంగా సరే ఇందులో కుల ఉన్మాదం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ కులం పోనీయండి, దాన్ని పక్కన పెడదాం. ఎందుకంటే ఒక కులాభిమానం, కులం మీద అభిమానం ఉంటే ఉంటుందేమో, ఉండనియండి, కానీ ఉన్మాదం అనేది చూశారు, ప్రమాదకరం ఏ కులమైనా కానీ. సరే, ఆ కోణంలో కొందరు ఏమైనా అభిమానిస్తే అభిమానించారని పక్కన పెడితే, ఈ బ్యాచ్లో కొందరు చదువుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు, చాలా విషయాల మీద మంచిగా అవగాహన ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు సమానత్వం గురించి, సమాజంలో చైతన్యం గురించి రకరకాలుగా పెద్ద పెద్ద లెక్చర్లు ఇచ్చి పెద్ద పెద్దగా సోషల్ మీడియాలో రాసేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు సీరియస్లీ. అయితే ఈవెన్ పది రోజుల కిందటి వరకు ఆయన ఏం చేసినా లేదు రాష్ట్రం కోసమే, లేదు నిజాయితీ ఉంది, అది ఇది అని చెప్పి ఇట్లా అనుకునేవాళ్ళు. ఈవెన్ నాకు తెలిసిన కొందరు కూడా అది అదే లైన్లో ఉండేవాళ్ళు. అదే ఈ పది రోజుల నుంచి వాళ్ళని గమనించుకుంటూ వచ్చా, వాళ్ళ రాతలు వాళ్ళ మాటలు ఫేస్బుక్లో ఏంటని అదే పనిగా చూసేవాడిని, అంటే వీళ్ళ స్పందన ఏ విధంగా ఉంది అని. కానీ తాజాగా తాజాగా వాళ్ళు రాసినటువంటి ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూసిన తర్వాత చాలామంది బాధ అలాగే ఉంది. చాలామంది మమ్మల్ని మోసం చేశాడు, మేము ఒకటి అనుకుంటే ఆయన ఇంకొకటి చేస్తూ ఉన్నాడు, పదేళ్ళుగా మాలాంటి వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నాడా, ఇంత దారుణం అనుకోలేదు, ఇంత పిచ్చి అనుకోలేదు, ఇంత ఉన్మాది అనుకోలేదు అని రకరకాలుగా రాసుకుంటూ వస్తున్నారు. ఓ ఒకవేళ ఈయనకు సంబంధించిన ఒక పెద్ద అంటే ఒక ఒక పెద్ద అని అంటే మామూలుగా పిల్ల సైనిక్స్ అంటుంటారు కదా, పిల్ల సైనిక్స్లో పెద్ద సైనిక్ అనుకోండి. మరి నాకేం సైనిక్స్ అనాలన్నా సైనిక్స్ ఏంది సైనిక్స్, ఆ పదం వ్యాలిడ్. ఇటువంటి వాళ్ళందరికీ ఆ పదం ఎందుకు కానీ ఏదో అంటూ ఉంటారు కాబట్టి ఆ పిల్ల సైనిక్స్లో ఒక పెద్ద సైనిక్ కనబడే ఒక ఆయన తాజాగా పోస్ట్ రాసుకుంటూ వచ్చారు రాసుకుంటూ వచ్చారు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో. నా చెప్పుకు పంది పెంట రాసుకొని నేనే కొట్టుకుంటా, ఇలాంటి వాడిని నా నమ్మింది, ఇలాంటి వాడిని నా ఫాలో అయింది. నా జీవితంలో చాలామంది రాజకీయ నాయకులను చూశాను, విన్నాను, విమర్శించాము, మద్దతు ఇచ్చాము. కానీ దా ఇంత దారుణంగా నమ్మింది, నమ్మి మోసపోయింది మాత్రం ఈయన చేతిలోనే. ఏమంటారు, చెప్పుకు పంది పెంట రాసి నా చెప్పుకు నేనే కొట్టుకుంటా. కాసింత అది వీడియో అన్న పంపించండి బ్రదర్, అలాగా పెంట ఏదో అది ఓ జంతువు పెంట రాసి కొట్టుకునేటప్పుడు. సో అది కనుక కాసింత సర్క్యులేట్ అయితే మరికొంతమందికి అయినా కనుక రియలైజేషన్ అవుతారేమో, ఏది మంచి ఏది చెడు అని. మీరు ఆ పని చేసేటట్లయితే ఒక వీడియో అన్నా పంపించండి, పంపించకుండా పర్లేదు కానీ ఆ ఫేస్బుక్లో అప్లోడ్ చేయండి. అలా రాసుకుంటూ వచ్చారు. మోసగాడు మమ్మల్ని మిస్లీడ్ చేశాడు, మోసగించాడు, ప్రతిదీ నిజం అనుకున్నాం, ఈయన మాటల వెనక నిజాయితీ ఉందనుకున్నాం, తన స్వార్థం కోసం మమ్మల్ని ఇట్లా బలిస్తాడని చెప్పి అనుకోలేదు అని ఓ పెద్దగా రాసుకుంటూ వరుస పెట్టి రాసుకుంటూ వస్తున్నారు. సరే, ఇప్పటికీ ఇంకా కొందరు రియలైజ్ అవ్వరు, ఎందుకని అవ్వలేరు వాళ్ళు. ఏదో ఒక ఉన్మాదం ఉంటుంది కదా, కులోన్మాదము లేకుంటే మతోన్మాదము, ఏదో ఒక ఉన్మాదం. అటువంటి వాళ్ళ వాళ్ళలో మార్పు మనం ఎప్పటికీ ఆశించలేము. పోంగ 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 వాళ్ళంతకు వాళ్ళలోనే మార్పు రావాలేమో. కాసింత కామన్ సెన్స్ ఉన్నా, సమాజం అంటే ఒక అక్షరం తెలిసి ఉన్నా కూడా ఇటువంటి వాళ్ళు ఇప్పుడు మొత్తం మీద అయితే కాసింత తెలివి ఉన్న వాళ్ళు రియలైజ్ అవుతూ ఉన్నారు. మనలాంటి వాళ్ళని చాలాసార్లు చెప్పాం ఇటువంటి వాళ్ళ గురించి, అప్పుడు మనమల్ని తిట్టేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ ఉన్నారు. దీన్నే రియలైజేషన్ అంటారేమో.